హాయ్ అండి, welcome back to our channel S T Telugu vlogs and cooking videos. ఈరోజు మనము చిన్నపిల్లలు చాలా ఇష్టంగా తినే జామ్ రోల్స్ని ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాము. ముందుగా మిక్సీ జార్ తీసేసుకొని టూ Eggs వేసేసుకోవాలి. ఈ Eggs మనము రూమ్ టెంపరేచర్లో ఉన్నవి వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి one cup sugar, one cup sunflower oil వేసేసుకోవాలి. One tablespoon vanilla essence, half tablespoon baking powder వేసేసుకొని మిక్సీ జార్ పైన మూత పెట్టేసుకొని రెండు నిమిషాల పాటు గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఏ కప్పుతోనైతే షుగర్ తీసేసుకున్నామో అదే కప్పుతోటి రెండు కప్పులు జల్లించి పెట్టుకున్న Maida పిండిని వేసేసుకొని మళ్ళీ మిక్సీ జార్ పైన మూత పెట్టేసుకొని స్పూన్తో మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండలేకుండా పిండిని రెండు నుంచి మూడు నిమిషాల పాటు గ్రైండ్ చేసేసుకోవాలి. ఇక్కడ మనకి కేక్ షీట్ కోసం బ్యాటర్ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు కేక్ బేక్ చేసుకోవడానికి ఒక నాన్ స్టిక్ ప్యాన్ తీసేసుకొని దానిపైన బటర్ పేపర్ తీసేసుకొని ప్యాన్ సైజులో రౌండ్ షేప్గా కట్ చేసుకొని ప్యాన్ పైన సెట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న కేక్ బ్యాటర్ని వేసేసుకొని మనకి ప్యాన్ ఏ సైజులో ఉందో ఆ సైజులో మొత్తం అంతా ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ కేక్ షీట్ బేక్ చేసుకోవడానికి నేనైతే స్టవ్ పైన ముందుగానే ఒక ప్లేట్ పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో పది నిమిషాల పాటు వేడి చేసుకున్నానండి. పది నిమిషాల తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న కేక్ ప్యాన్ని స్టవ్ పైన పెట్టేసుకొని పైన మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో పది నిమిషాల పాటు కేక్ని బేక్ అవ్వనివ్వాలి. ఇప్పుడు మనము ఒక చిన్న బౌల్ తీసేసుకొని అందులోకి నాలుగు టేబుల్ స్పూన్లు మిక్స్డ్ ఫ్రూట్ జామ్ వేసేసుకోవాలి. మీరు కావాలనుకుంటే ఈ జామ్ ప్లేస్లో మీకు నచ్చిన ఫ్లేవర్ జామ్ కూడా వేసుకోవచ్చండి. ఇలా వేసుకున్న తర్వాత ముందుగా ఉండలు లేకుండా జామ్ని మంచిగా మిక్స్ చేసేసుకొని నాలుగు టేబుల్ స్పూన్ల వాటర్ వేసేసుకొని జామ్ని మిక్స్ చేసేసుకోవాలి. మనం ఈ విధంగా వాటర్ వేసుకోవడం వల్ల కేక్ పైన జామ్ అప్లై చేసేటప్పుడు ఈజీగా ఉంటుందండి. అందుకని చెప్పేసి వాటర్ వేసుకొని మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. మనకి ఇక్కడ టెన్ మినిట్స్ అయితే అయిపోయిందండి. కేక్ అయితే పర్ఫెక్ట్గా బేక్ అయిపోయింది. ఒకసారి మనము కేక్ బేక్ అయిందో లేదో చెక్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ వేసేసుకొని చాక్ తోటి మనం కేక్ షీట్ని స్క్వేర్ షేప్ లాగా ఘాట్లు పెట్టేసుకొని కేక్ షీటు పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ఇప్పుడు ఒక ప్లేట్ తీసేసుకొని కేక్ షీట్ని డీమౌల్డ్ చేసుకున్న తర్వాత మనం వేసిన బటర్ పేపర్ని తీసేసుకోవాలి. చూడండి, మనం ఘాట్లు పెట్టుకోవడం వల్ల మనకి స్క్వేర్ షేప్లో కేక్ షీట్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేసింది. అలాగే మనకి స్పాంజిగా కూడా వచ్చేసిందండి.
ఇప్పుడు మనము జామ్ రోల్ ప్రిపేర్ చేసుకోవడానికి ఒక ప్లేట్ పైన బటర్ పేపర్ పెట్టేసుకొని కేక్ షీట్ని పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ కేక్ షీట్ పైన ముందుగా కలిపి పెట్టుకున్న ఫ్రూట్ జామ్ని కొంచెం కొంచెంగా వేసేసుకుంటూ కేక్ షీట్ పైన ఈ విధంగా మొత్తం అప్లై చేసుకున్న తర్వాత రోల్ లాగా చుట్టేసుకోవాలి. ఇప్పుడు మనం రోల్ చుట్టేసుకునేటప్పుడు బటర్ పేపర్ హెల్ప్ తోటి నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నా కదా, ఈ విధంగా టైట్గా రోల్ చేసుకోవాలండి. టైట్గా రోల్ చేసుకుంటేనే మనకు జామ్ రోల్స్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. మనము రోల్ చుట్టేసుకునేటప్పుడు కేక్ అనేది కొంచెం బ్రేక్ అయినట్టుగా వచ్చేస్తుందండి, కానీ పర్వాలేదు, మనకి చల్లారిపోయిన తర్వాత కరెక్ట్గా సెట్ అయిపోతుందండి. ఇలా రోల్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ రోల్ని మనము ఫ్రిడ్జ్లో one to one and half hour పాటు పెట్టేసుకోవాలి. వన్ అండ్ హాఫ్ అవర్ తర్వాత ఫ్రిడ్జ్లో నుంచి తీసేసుకొని ఇప్పుడు బటర్ పేపర్ తీసేసి కేక్ రోల్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు వేరొక ప్లేట్లోకి ఇందాక మిగిలిపోయిన జామ్ వేసేసుకొని ఇక నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా జామ్ మొత్తం కేక్ రోల్కి అప్లై అయ్యేటట్టుగా మంచిగా అప్లై చేసుకున్న తర్వాత ఇప్పుడు వేరొక ప్లేట్లోకి కొబ్బరి పొడి వేసేసుకొని కేక్ రోల్ చుట్టూరా కోట్ అయ్యేటట్టుగా కొబ్బరి పొడిని మంచిగా కోట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ రోల్ని ఒక ట్రేలోకి తీసేసుకొని పీసెస్ లాగా కట్ చేసేసుకోవాలి. అంతేనండి, ఫైనల్లీ మనకి ఇక్కడ జామ్ రోల్స్ అయితే రెడీ అయిపోయినాయి. మరి ఈ న్యూ ఇయర్కి మీరు కూడా జామ్ రోల్స్ ప్రిపేర్ చేసి పిల్లలకు పెట్టండి, చాలా ఇష్టంగా తింటారండి. మనం ఇంట్లోనే ఇంత ఈజీగా ప్రిపేర్ చేసుకున్నప్పుడు అంతంత కాస్ట్ పెట్టేసి బేకరీలో ఎందుకండి కొనుక్కోవాలి. మరి ఈ న్యూ ఇయర్కి మీరు కూడా ఈ విధంగా జామ్ రోల్స్ ప్రిపేర్ చేసుకోండి. ప్రిపేర్ చేసిన తర్వాత టేస్ట్ చేసి మీకు ఎలా వచ్చింది నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.